ఆర్యవైశ్యులకు అన్ని విషయాల్లో అధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి సీఎం జగన్కు అండగా నిలవాలని రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్, వైసీపీ వాణిజ్య విభాగ రాష్ట్ర అధ్యక్షుడు కుప్పం ప్రసాద్ పిలుపునిచ్చారు. ఇక వైసీపీ వాణిజ్య విభాగం రాష్ట్ర కార్యదర్శి బాగం మధు, వైసీపీ వాణిజ్య విభాగం రీజనల్ కోఆర్డినేటర్ పెద్ది రత్నాజీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇక సీఎం జగన్ యథావిధిగా నవంబర్ 1నే రాష్ట్ర అవతరణ దినోత్సవం చర్యలు జరుపుకునేలా తీసుకున్నారని అన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వాసవి అమ్మవారి ఆలయాలు, ట్రస్టులు, ఆస్తులు ఆర్యవైశాఖ పాలక మండలికి అప్పగించిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందని అన్నారు. ఇక గత టీడీపీ హయాంలో టీడీపీ పాలక మండలి ఆర్యవైశ్యులకు ప్రాధాన్యత ఇవ్వలేదని, కానీ జగన్ 3 పాలక వర్గాల్లో ముగ్గురు ఆర్యవైశ్యులకు చోటు కల్పించారని అన్నారు. ఇక సమావేశంలో ఆర్యవైశ్య నాయకులు నాలం ఆండాళ్లు, హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
రత్నాజీ గారి దగ్గర సార్. ఓకే. Okay sir.
లోగో కట్ చేసేయా? లోగోతో
తీసావా?
Sir okay sir.
ఎక్కడి నుంచి వచ్చారా?
నా పేరు వ్యాపార వర్గాల దగ్గర రొటేషన్ అవటం వల్ల ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే ఈ రాష్ట్రం ముఖ్యంగా పెద్ద ఎత్తున ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకి ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ ఆటో కూడా చెందుతాం. ఒకవేళ లా చదువుతున్న ఆర్యవైశ్యులు ఉంటే లా వేసుకుని చెందుతాం. ఏం గారు
ఫోన్ పే పడిపోయింది ఎవరు? ఓకే సార్. సార్ నిలబండి సార్.
విజయ్ వెనక్కి ఒకసారి వచ్చి.
కార్పొరేషన్ చైర్మన్ని, వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షుడిని, స్టేట్ సెక్రటరీ బాలమధు గారికి, వాణిజ్య విభాగం రీజనల్ కోఆర్డినేటరు రత్నాజీ గారికి, అదేవిధంగా అర్నాథ్ గారికి, రమేష్ గారికి, నాండ ఆండాల్ గారికి, శ్రీనివాస్ గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, ముఖ్యంగా వైఎస్ఆర్సిపి వాణిజ్య విభాగం ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో ఉన్న వ్యాపార వర్గాలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయి, వాటికి ఏమైనా సమస్యలు ఉన్నాయా, మనం ఏం చేయాలో పార్టీకి అనేది మొట్టమొదటి నుంచి ఇది ఏర్పాటు చేసిన ఉద్దేశం. ఈరోజు వ్యాపారస్తులు నాకు తెలిసి 80% ఆర్యవైశ్యులు ఎక్కువగా వ్యాపార వర్గాలకు చెందిన వారు ఉంటారు. వారికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యాపారస్తులు ఎప్పుడు కూడా దాడులు అనేవి ఎక్కడా కూడా ఇప్పుడు దాకా మనం చూడలేదు. ఇదివరకైతే బంగారు కొట్ల మీద దాడులు, చిల్లర కొట్ల మీద ప్రతి తూనికల కొలతలని విపరీతంగా దాడులు అనేవి ఉండేవి. ఇప్పుడు ఏ ఒక్క వ్యాపారస్తుల మీద కూడా దాడులు లేవు. ముఖ్యంగా ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం త్వరలో ఈ వాణిజ్య విభాగం తరఫున ఈ జిల్లాలో అందరితో మాట్లాడి ఈ యొక్క సమావేశం కూడా ఏర్పాటు చేస్తాం. వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. దాంట్లో ఆ సమావేశంలో ఆర్యవైశ్యులకి, వ్యాపారస్తులకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఇతర చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏం జరిగాయని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు వ్యాపారాలన్నీ ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో చాలా బాగా ఉన్నాయి. కోవిడ్ తర్వాత ఇతర రాష్ట్రాల్లో వ్యాపారస్తులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో బాగా ఉండటానికి కారణం ఒకే ఒకటి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి టైంలో వేల కోట్ల రూపాయలు ఒకరికో ఇద్దరికో దోచిపెట్టేవాడు. పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తలకి, వాళ్ళకు ఒక 50,000 కోట్లు, వీళ్ళకు ఒక 50,000 కోట్లు, అంతే తప్పక ఎక్కడా కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది ఉండదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకి సంక్షేమ పథకాల రూపంలో దరిదాపు 2,50,000 కోట్ల రూపాయల పైచీలకు సంక్షేమ పథకాలు వేశారు. ఉదాహరణకి ఒక అమ్మఒడి కానీ, ఒక రైతు భరోసా కానీ, ఒక ఇంకోటి కానీ ఇంకోటి కానీ వేసినప్పుడు ఆ అకౌంట్లలో అమ్మఒడి పడ్డప్పుడు ఆ తల్లి ఒకవేళ ఆ డబ్బులు పడ్డా, ఇంకో పడ్డా, ఇంకో స్కీమ్ కింద పడ్డా.